Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18750 రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవుతున్నాయి. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కూడా అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ అయితే కనుక డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 7వ తేదీన అయితే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18750 రూపాయలు అనేది అయితే ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన మహిళలకైతే కనుక జమ చేయడం జరిగింది. సో మధ్యలో ఏంటంటే కనుక మనకి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం వల్ల ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి అయితే రావడం జరిగింది. సో అయినప్పటికీ ఏంటంటే కనుక ఆ యొక్క అర్హులైన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. అంటే మనకు ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది కాబట్టి సో యథావిధిగా అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళందరికీ అయితే కనుక ఈ వీక్ ఎండింగ్ లోపు, అంటే ఈ శనివారం లోపు అయితే కనుక అందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏపీలో ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందుగా అయితే కనుక మనకు ఏపీలో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే కనుక చేయడం జరిగింది. అందులో భాగంగానే చెక్కుల పంపిణీ చేసిన తర్వాత చాలామంది లబ్ధిదారులకు డబ్బులు అయితే జమ అయ్యాయి అన్నమాట. సో మనకు ఈ రోజు కూడా మనం ఈ వీడియోలో మార్చి 12వ తేదీన ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి చెక్కులు పంపిణీ చేశారనేది తెలుసుకుందాము. సో మార్చి 12వ తేదీన చెక్కులు పంపిణీ చేశారు కాబట్టి ఈ టయానికంటే ఇప్పటికి ఈ రోజుకైతే కనుక ఆల్రెడీ డబ్బులు అయితే జమ అయ్యి ఉండొచ్చు అనమాట. మీకు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది అయితే కనుక చెక్ చేసుకోండి. అదేవిధంగా మార్చి 12వ తేదీ నుంచి మనకు ఎవరెవరికి చెక్కులు పంపిణీ చేశారనేది అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకుంటే కనుక మనకు అనంతపురం జిల్లా రాప్తాడు మరియు ఆత్మకూరు ప్రాంతానికి సంబంధించిన మహిళలకైతే కనుక చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. అంటే ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పేటన్ని మార్చి 12వ తేదీన అయితే కనుక విడుదల చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. సో ఈ పాటికే డబ్బులు అయితే జమ అయి ఉంటాయి కాబట్టి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఏ ఏ జిల్లాల వాళ్ళకు డబ్బులు విడుదల చేశారనేది అయితే చూసుకుందాము. సో తర్వాత రెండోది చూసుకుంటే అనంతపురము మనకు రాయదుర్గానికి సంబంధించి విడపనకల్లుకు ఉరవకొండ, అదేవిధంగా విడపనకల్లు ఈ ప్రాంతాలకు సంబంధించి మహిళలకైతే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. తర్వాత మనకు అనంతపురం తాడిపత్రి గుంతకల్లు టౌన్ రూరల్లోనూ మనకు ఈ చేయూత 18,750 రూపాయల చెక్కును అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక తర్వాత అనంతపురం తాడిపత్రికి సంబంధించి తాడిపత్రి రూరల్, యాడికి, తాడిపత్రి టౌన్కి అయితే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత అనంతపురం తాడిపత్రిలోని గుత్తికి కూడా అయితే కనుక గుత్తి ప్రాంతానికి సంబంధించి కూడా చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక విడుదల అయితే చేశారు. సో ఇవన్నీ మార్చి 12 అయితే విడుదల చేశారనమాట. సో ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి, ఈ పాటికి మీకు డబ్బులు వచ్చి ఉండవచ్చు. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి మనకు గుడిపాలలో కూడా అయితే కనుక చేయూత చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. ఇక తర్వాత చిత్తూరు డిస్టిక్ సంబంధించి పాలసముద్రంలో కూడా అయితే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది.
అలాగే చిత్తూరుకు సంబంధించి ఐరాలలో కూడా అయితే కనుక ఆ యొక్క చేయూత మహిళలకైతే కనుక చెక్కుల పంపిణీ చేశారు. ఈ యొక్క ఐరాల, అదేవిధంగా పూతలపట్టు, తర్వాత తవనంపల్లి ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక చిత్తూరుకు సంబంధించి నగరి, కార్వేటి నగరము, తర్వాత వెదురు కుప్పము, తర్వాత శ్రీరంగరాజపురము, గంగాధర నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించి కూడా ysr cheyuta 18,750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక గుంటూరు మంగళగిరిలోని తాడేపల్లి రూరల్లో కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత గుంటూరు మంగళగిరి ఫిరంగిపురము, అదేవిధంగా మేడికొండూరులో కూడా చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక కర్నూలు జిల్లా మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత కర్నూలు జిల్లా కోడుమూరు, కర్నూలు సిటీలో కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు సిటీలో మనకు కర్నూలుకు సంబంధించిన వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు, గోనెగండ్ల ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మళ్ళీ మనకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు సంబంధించి పత్తికొండ రూరల్లో కూడా మనకు చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి కర్నూలు ఎమ్మిగనూరుకు సంబంధించి తుగ్గలి ప్రాంతం ప్రజలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక విజయనగరం జిల్లా శృంగవరపు కోటకు సంబంధించి కూడా చేయూత పక్క చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. మనకు విజయనగరం బొబ్బిలి మెంటాడలో కూడా అయితే 18,750 రూపాయలు అనేది ఆ యొక్క మహిళలకు చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక విజయనగరంకు సంబంధించి భోగాపురంలో కూడా చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ కడపకు సంబంధించి వల్లూరు, కమలాపురం, వీరపునాయనపల్లి ఈ మూడు ప్రాంతాల ప్రజలకైతే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ కడప మైదుకూరుకు సంబంధించి కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక అన్నమయ్య మదనపల్లికి సంబంధించి నిమ్మనపల్లిలో కూడా చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక అన్నమయ్య మదనపల్లిలోని కలికిరిలో కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక ఏలూరు జిల్లాకు సంబంధించి మనకు దెందులూరులో కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత చెక్కుల కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఇక ఏలూరు జిల్లా తాడేపల్లిగూడెం అర్బన్కు సంబంధించి 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక ఏలూరు జిల్లా దెందులూరుకు సంబంధించి భీమడోలులో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక ఏలూరు జిల్లా పోలవరంకు సంబంధించి కొయ్యాలగూడెం, చింతలపూడి, లింగపాలెం ఈ మూడు ప్రాంతాల ప్రజలకైతే కనుక 18,750 రూపాయల చెక్కులను అయితే మహిళలకు పంపిణీ చేయడం జరిగింది. ఇక కోనసీమ రాజోలుకు సంబంధించి అయినవిల్లి, అంబాజీపేట, తర్వాత అయినవిల్లి ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు ఎన్టీఆర్లో జిల్లా తిరువూరుకు సంబంధించి రెడ్డిగూడెం ఈ ప్రాంతం ప్రజలు, రెడ్డిగూడెము, మైలవరము, ఇబ్రహీపట్నము ఈ మూడు ప్రాంతాల ప్రజలు, అదేవిధంగా తాడేపల్లికి సంబంధించి విజయవాడ రూరల్కి ఈ మూడు ప్రాంతాల ప్రజలకైతే కనుక చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి మెంటాడలో చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత మనకు ఈ యొక్క పార్వతీపురం మన్యం పాలకొండలో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక పార్వతీపురము బలిజపేటలో కూడా ఆ యొక్క మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు.
ఇక తర్వాత మనకు విశాఖపట్నం భీమిలికి సంబంధించి పిఎం పాలెము, కొమ్మాది, తర్వాత పిఎం పాలెము ఈ ప్రాంతాలకు సంబంధించిన మహిళలకైతే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. ఇక ఈస్ట్ గోదావరి జిల్లా దేవరపల్లికి సంబంధించి మహిళలకు కూడా చేయూత 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. ఇక ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి సిటిఆర్ఐ ఈ రాజమహేంద్రవరం ఈ ప్రాంతం ప్రజలకు కూడా అయితే కనుక మహిళలకు చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత ఈస్ట్ గోదావరి నిడదవోలుకు సంబంధించి నల్లజర్ల, అదేవిధంగా తాళ్లపూడి, చాగల్లు, తర్వాత పెరవలి ఈ మూడు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు కూడా అంటే మహిళలకు కూడా అయితే కనుక చేయూతకు సంబంధించిన 18,750 రూపాయల చెక్కులు అయితే అందజేశారు. తర్వాత కృష్ణా జిల్లా మచిలీపట్నానికి సంబంధించి రేమాలవారిపల్లి, కోడూరు, తర్వాత వచ్చి అవనిగడ్డ ఈ మూడు ప్రాంతాల ప్రజలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. ఇక తర్వాత ప్రకాశం, ఒంగోలు రూరల్లో కూడా మహిళలకు ఈ యొక్క చేయూత 18,750 రూపాయలు కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో ఇవన్నీ మనకు మార్చి 12వ తేదీన అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సో ఈ పాటికి మీకు డబ్బులు ఎప్పుడైనా కానీ జమ అయ్యి ఉండవచ్చు. ఇంకా జమ కాకపోతే మరొక 2-3 రోజుల్లో జమ అయ్యే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత వచ్చి శ్రీకాకుళానికి సంబంధించి ఎచ్చెర్ల ఈ ప్రాంతం ప్రజలకు కూడా మనకు చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత మనకు వెస్ట్ గోదావరికి సంబంధించి తాడేపల్లి గూడెం అర్బన్లో కూడా అయితే మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. తర్వాత వెస్ట్ గోదావరి నరసాపురం రూరల్లో కూడా అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత వెస్ట్ గోదావరి కొవ్వూరుకు సంబంధించి నల్లజర్ల, అదేవిధంగా నిడదవోలు రూరల్, తర్వాత వచ్చి చాగల్లు, తర్వాత తాళ్లపూడి ఈ మూడు ప్రాంతాల ప్రజలకు కూడా అయితే డబ్బులు విడుదల చేశారు. ఇక తర్వాత మనకు కాకినాడ సిటీ రూరల్లో కరప, ఈ తర్వాత కాకినాడ రూరల్, తర్వాత కాకినాడ సిటీకి సంబంధించి అయితే కనుక చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చెక్కులు అయితే అందజేయడం జరిగింది. కాకినాడలోని తుని, గోకవరంలో కూడా గోకవరము, అదేవిధంగా గండేపల్లిలో కూడా చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత నంద్యాలకు సంబంధించి దోర్నిపాడు, ఆళ్లగడ్డ ఈ రెండు ప్రాంతాల ప్రజలకైతే కనుక చేయూత మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక నంద్యాల డోన్కు సంబంధించి డోన్ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూతకు సంబంధించి 18,750 రూపాయలను అయితే చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక విజయవాడకు సంబంధించి మంగళగిరి, తాడికొండలో కూడా అయితే కనుక తాడేపల్లి రూరల్లో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మార్చి 12వ తేదీన ఈ చెక్కుల పంపిణీ అయితే చేశారు. ఇప్పటికే మీకు డబ్బులు జమ అయ్యి ఉండవచ్చు. ఇంకా జమ కాకపోతే కనుక మీకు మరొక 2-3 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా లబ్ధిదారులందరికీ ఈ వీక్ ఎండింగ్ లోపు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.